నమస్తే, నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రాంకి స్వాగతం. ఈరోజు మనం కాకరవాయి గ్రామంలో ఉన్నాం. ఐలమ్మ ఎంత పాటలతో మనకు చాలా పాటలు అందించింది. సూపర్ సూపర్ పాటలు, మంచి గొంతు. సో అదే విధంగా ఆమె వారసత్వం ఎక్కడ పోవద్దని ఆమె కొడుకు అందించింది పాటలు. సో మరి అలా కొడుకు పాడడానికి సిద్ధంగా ఉన్నాడు. తను వేరే పల్లె పాటలు ఏం పాడాడంట, ఓన్లీ దేవుడి సాంగ్సే పాడతాడంట. సో మరి ఆ దేవుడి సాంగ్స్ అన్ని మహేందర్తో వినిపించుకుందాం. నమస్కారం తమ్ముడు, బాగున్నారా?
నమస్కారం.
సో మరి పాటలు ఓన్లీ దేవుడి సాంగ్సే పాడతావంట, మిగతా సాంగ్స్ ఎందుకు పాడవు?
దేవుడిది అంటే మామూలుగా ఇష్టం అని.
ఇష్టం దేవుడి పాటలు ఇష్టం, పల్లె పాటలు ఏమి ఇష్టం ఉండవా? యూట్యూబ్లో ఏ వేరే సాంగ్స్ ఏమైనావా?
వింటా, కాకపోతే వాటి మీద ఇంట్రెస్ట్ ఉండదు.
మరి ఎన్ని నేర్చుకున్నావు దేవుడి సాంగ్స్? ఎన్ని వస్తాయి?
ఎన్ని అని అంటే ఏముండదు, మామూలుగా పాడుకుంటూ వెళ్తూనే ఉంటా.
అంతే, అన్ని దేవుళ్ళ మీద వస్తాయా? అందరి దేవుళ్ళ మీద వస్తాయా? సరే, మరి ఫస్ట్ ఏ దేవునితో స్టార్ట్ చేస్తున్నావు?
దేవుని అంటే మామూలు మల్లయ్య దేవుని అనే పాడు.
మల్లయ్య దేవుని మీద. సరే, మొదలుపెట్టి.
రావు రావు మల్లయ్యో రాజనాల మీదికి,
రావు రావు మల్లయ్యో రాజనాల మీదికి,
రాజనాల మీదికొచ్చి రద్దు చెయ్యబోకయ్యా,
రాజనాల మీదికొచ్చి రద్ది చేయబోకయా,
రద్దు చేస్తున్నవా గొప్ప చేస్తున్నవా,
రద్ది చేస్తున్నవా గొప్ప చేస్తున్నవా,
రద్దు చేస్తున్నవా గొప్ప చేస్తున్నవా,
రద్ది చేస్తున్నవా గొప్ప చేస్తున్నవా,
మేనమామ బిడ్డవే మరదలకే తమ్మ నీవు,
మేనమామ బిడ్డవే మరదలకే తమ్మ నీవు,
ఏమీ కావాలనే మరదలకే తమ్మ నీకు,
ఏమీ కావాలనే మరదలకే తమ్మ నీకు,
సీరలు కావాలనా రైకలు కావాలనా,
సీరలు కావాలనా రైకలు కావాలనా,
సీరలు కావాలనా రైకలు కావాలనా,
సీరలు కావాలనా రైకలు కావాలనా,
సీరలు నీ వల్ల కాదు రైకలు నీ వల్ల కాదు,
చీరలు నీ వల్ల కాదు రైకలు నీ వల్ల కాదు,
సీరలు నీ వల్ల కాదు రైకలు నీ వల్ల కాదు,
చీరలు నీ వల్ల కాదు రైకలు నీ వల్ల కాదు,
నీకు సీరలు లేకుంటే నా మర్దాల కేతమ్మా,
నీకు చీరలు లేకుంటే నా మరదల కేతమ్మా,
తెస్తరావు కేతమ్మా తెప్పిస్తరావే కేతమ్మా,
తెస్తరావు కేతమ్మా తెచ్చిస్తరావు కేతమ్మా,
తెస్తరావే కేతమ్మా ఇప్పిస్తరావే కేతమ్మా,
తెస్తరావే కేతమ్మా ఇప్పిస్తరావే కేతమ్మా,
చెలో చెలో కేతమ్మా నా బామ చెలో కేతమ్మా,
చెలో చెలో కేతమ్మా నా భామ చెలో కేతమ్మా,
బామ చెలో కేతమ్మా నా బనికి చెలో కేతమ్మా,
భామ చెలో కేతమ్మా నా పనికి చెలో కేతమ్మా,
నాకు కడ లేవయ్యో నారి ముద్దుల బావయ్యా,
నాకు కడలేవయో నారి ముద్దుల బావయ్య,
నీకు కడ లేకుంటే నా మర్దాల కేతమ్మా,
నీకు కడ లేకుంటే నా మరదాల కేతమ్మా,
తెస్తరావు కేతమ్మా తెప్పిస్తరావే కేతమ్మా,
తెస్తరావు కేతమ్మా తెచ్చిస్తరావు కేతమ్మా,
ఇస్తరావే కేతమ్మా ఇప్పిస్తరావే కేతమ్మా.
ఇస్తరావు కేతమ్మా ఇప్పిస్తరావు కేతమ్మా.
సూపర్ పాడుతున్నావు. అందుకనే దేవుళ్ళు ఓన్లీ దేవుడి సాంగ్స్కే అంకితం అన్నట్టు బాగా పాడుతున్నావు తమ్మి. తమ్ముడు మహేష్, దేవుడి పాటలు సూపర్ పాడుతున్నావు. మరి దేవుడి పాటలను ఎక్కడ నేర్చుకున్నావు?
ఇంకా విలేజ్లలో ఫెస్టివల్స్.
ఫెస్టివల్స్ అంటే మీ విలేజ్ లో పాడుతుంటేనే వినడం.
అంతే.
సూపర్ పాడుతున్నావు. మరి ఇంకే పాట పాడుతున్నావు మళ్ళా?
డేగలొచ్చే డేగలొచ్చే.
అది మల్లన్న పాట. మొత్తం మల్లన్న పాటలు ఎక్కువ పాడతావా?
మల్లన్న అంటే ఏం లేదు, వేరే అయినా పడతా.
ఓకే సరే, అన్ని దేవుళ్ళ పాటలు పాడేసి.
లాలీ లాలమ్మ లాలీ లాలమ్మ లాలీ ఓ జోగమ్మ లాలీ.
లాలి ఓలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ జోగమ్మ లాలి.
లాలీ లాలమ్మ లాలీ లాలమ్మ లాలీ ఓ జోగమ్మ లాలీ.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ జోగమ్మ లాలి.
లాలీ లాలిచి నీ నొక్క పాట పాడంగా ఓ పోటు వేయంగా.
లాలిచి నేనొక్క పాట వాడంగా ఓ పోటు వేయంగా.
శివి శివన్నలార శివన్నాలార ఓ మాయన్నాలారా.
సువి సువర్ణలార సువర్ణలారా ఓ మాయన్నాలారా.
శివి శివన్నలార శివన్నాలార ఓ మాయన్నాలారా.
సువి సువర్ణలార సువర్ణలారా ఓ మాయన్నాలారా.
శివని పాడంగా ఏ అన్నారాడే ఓ మాయన్నారాడే.
సువని వాడంగా ఏ అన్నారాడే మాయన్నారాడే.
శివని పాడంగా ఏ అన్నారాడే ఓ మాయన్నారాడే.
సువని వాడంగా ఏ అన్నారాడే మాయన్నారాడే.
లాలీ లాలమ్మ లాలీ లాలమ్మ లాలీ ఓ జోగమ్మ లాలీ.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ జోగమ్మ లాలి.
లాలిచ్చి నీ నొక్క పాట పాడంగా ఓ పోటు వేయంగా.
లాలిచి నేనొక్క పాట వాడంగా ఓ పోటు వేయంగా.
మేలు మేలందనాలు మేలందనాలు ఓ మేలందనాలు.
మేలు మేలందనాలు మేలందానాలు ఓ
మేలు మేలందనాలు మేలందనాలు ఓ మేలందనాలు.
మేలు మేలందనాలు మేలందానాలు ఓ మేలందానాలు.
మేనత్త కొమరమ్మ మేన గోడల్ని ఓ సిన్ని కోడల్ని.
మేనత్త కోమరమ్మ మేనగోడల్ని.
ఓ సిన్ని కోడల్ని.
మేనత్త కొమరమ్మ మేన గోడల్ని ఓ సిన్ని కోడల్ని.
మేనత్త కొమరమ్మ మేన గోడల్ని ఓ సిన్ని కోడల్ని.
లాలీ లాలమ్మ లాలీ లాలమ్మ లాలీ ఓ జోగమ్మ లాలీ.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ జోగమ్మ లాలి.
లాలిచ్చి నీ నొక్క పాట పాడంగా ఓ పోటు వేయంగా.
లాలిచి నేనొక్క పాట వాడంగా ఓ పోటు వేయంగా.
వట్టొడ్లు సన్నడ్లు వడబోసి దంచి ఓ గోలిచ్చి దంచి.
ఈ ఒడ్డొడ్లు సన్నడ్లు ఉడవోసి దంచి ఓ గోలిచి దంచి.
వట్టొడ్లు సన్నడ్లు వడబోసి దంచి ఓ గోలిచ్చి దంచి.
ఈ ఒడ్డొడ్లు సన్నొడ్లు ఉడబోసి దంచి ఓ గోలిచి దంచి.
గొల్లొరి పాపమ్మ కోలాటాలాడే ఓ లాలాటాలాడే.
గొల్లోరి పాపమ్మ కోలాటాలాడే ఓలాలాటాలాడే.
గొల్లొరి పాపమ్మ కోలాటాలాడే ఓ లాలాటాలాడే.
గొల్లరి పాపమ్మ కోలాటాలాడే ఓలాలాటాలాడే.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ జోగమ్మ లాలి.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ జోగమ్మ లాలి.
కాకరి సెట్టుకు కాయలందమ్ము ఓ తీగలందమ్ము.
కాకరి సెట్టుకు దయాలందము ఓ తీగలందము.
కాకరి సెట్టుకు కాయలందమ్ము ఓ తీగలందమ్ము.
కాకరి సెట్టుకు కాయలందము ఓ తీగలందము.
కాశీలో పత్తిరన్న కావడందమ్మే ఓ కావడందమ్మే.
కాశీలో భక్తిరన్న కావడందమ్మే ఓ కావడందమ్మే.
కాశీలో పత్తిరన్న కావడందమ్మే ఓ కావడందమ్మే.
కాశీలో భక్తిరన్న కావడందమ్మే ఓ కావడందమ్మో.
చెరువు కట్ట మీన పెంజర్ల మోత ఓ బెరిల మోత.
పెసరు కట్ట మీద పెంజర్ల మోత ఓ బెరిలా మోత.
పెదబావ పల్లి కొండ దిగ్గుల మోత ఓ దిగ్గుల మోత.
పెదబావ బల్లి కొండ దిగ్గుల్లా మోత ఓ దిగ్గుల్లా మోత.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ జగమ్మ లాలి.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ జోగమ్మ లాలి.
లాలిచ్చి నేనొక్క పడవాడంగా ఓ పోటు వేయంగా.
లాలిచ్చి నేనొక్క పాట వాడంగా ఓ పోటు వేయంగా. ఓకే మహేందర్, సూపర్ పాడుతున్నావు పాటలు. అసలు నిజంగా ఎక్కడ తగ్గట్లేదు నీ వాయిస్. అంటే ఏమంటే ఏమైనా ట్యూన్ అటు ఇటు అవుతుందా అని చూస్తున్నా. ఫస్టే కదా టెన్షన్ పడుతున్నావు ఏమనుకున్నా కానీ
టెన్షన్ ఏమి ఉండదు కానీ ఇది ఇట్లా కూర్చొని పాడటానికి రావట్లే, నిలబడి ఎగురుకుంటా మంచిగా బేరెలు పాటలు వేసుకుంటా స్టెప్ వేసుకుంటా మంచిగా అయితే
నిలబడి పాడితే మరి నిలబడి ఇప్పుడు నిలబడి పాడతానంటే
నిలబడే కన్నా మంచిగా
ఎగరాలి, ఎగిరితేనే పాట వస్తది, లేకపోతే రావట్లే.
డోలు సప్పుడు గజ్జలు ఆ సప్పుడు ఉంటే మంచిగా.
మరి ఎప్పుడు డోలి గజ్జలు ఎప్పుడు వేస్తావు మరి అట్లా?
ఫెస్టివల్ ఎప్పుడైతే అందరు కలుస్తారు.
ఉట్టేప్పుడు ఏం కలవరు. పాట అంటే ఎవరు రారా మరి?
పాట అంటే ఇప్పుడు అరేంజ్ అంటే కష్టం, చేయాలంటే చేస్తా.
ఇంకా మరి ఇంకో పాట ఏం పాడుతున్నా?
గ్యారడి ఒవ్వారే గ్యారడి.
ఒవ్వారే గారెడి.